అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలాను చూశారా లేదా అన్న విషయం మీద ముస్లింలు భిన్నాభిప్రాయాల మీద ఉన్నారు. ఇదేంది విచిత్రము, ముస్లింలలో భిన్నాభిప్రాయాలేంది? ఒకటే ఖురాన్, ప్రవక్త గారి బోధనలు హదీసులో ఒకటే అయినప్పుడు వేరువేరుగా ఆచారాలు, సిద్ధాంతాలు, పద్ధతులు అన్నట్టుగా ఎలా ఉంటారు? ఉండకూడదు కదా. మరి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో ఆయన గురించి ఏం ప్రస్తావించాడు అంటే, లా తుద్రికుహుల్ అబ్సార్, అల్లాహ్ను ఏ కళ్ళు కూడా పూర్తిగా చూడలేవు. వహువ యుద్రికుల్ అబ్సార్, ఆ అల్లాహ్ ప్రతి చూపుని కూడా పర్యవేక్షించి ఉన్నాడు. వహువల్ లతీఫుల్ ఖబీర్, ఆ అల్లాహ్ ప్రతి సూక్ష్మమైన వస్తువుని కూడా చూడగలవాడు అని చెప్పడం జరిగింది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలాను ఏ కళ్ళు సంపూర్ణంగా చూడలేవు. ఇది ఖురాన్ యొక్క వాక్యము. మరలాగే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో ఏం తెలియచేశాడు? లైస కమిస్లిహి షై, అల్లాహ్ను పోలినటువంటిది ఏది కూడా లేదు. అల్లాహ్ను పోలినటువంటిది ఏది కూడా లేనప్పుడు అల్లాహ్ ఎలా ఉన్నాడు అనేది ఏ విధంగా వర్ణించగలము? ఉన్నాడు ఇంతవరకు తెలుసు, ఎలా ఉన్నాడు మాకు తెలియదు. అల్లాహ్ను ఎవరన్నా చూశారంటే ఎవ్వరూ చూడలేదు. మరి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చూశారా లేదా అన్న విషయంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి అభిమానులు అనగా అందులో మేము ఉన్నాము. రకరకాల అభిప్రాయాలు, ఒకటి చూశారని, ఇంకొకటి లేదు అని. మరి మేము ఏ అభిమానం మీద ఉండాలి, ఏ నమ్మకం మీద ఉండాలి అని ఆరా తీసినప్పుడు ప్రవక్త గారి బోధనలు మనకి ఎంతవరకైతే అనుమతించాయో అంతవరకు మాత్రమే మనం నమ్మాలి. అది దాటి ఇంకొకటి మనం నమ్మటానికి అనుమతి లేదు. అలా చేస్తే ఏమవుతుంది? ప్రవక్త గారి సాంప్రదాయం నుండి దూరమైన వాళ్ళమవుతాము. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని సహాబాలు అడుగుతారు, హల్ రఅయిత రబ్బక, ఓ ప్రవక్త మీరు అల్లాహ్ సుబ్హానహు వ తఆలాను చూశారా లేదా అని. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారు? నూరున్ అన్నా అరాహు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఒక కాంతి, నేనేం చూడగలను అని ప్రవక్త గారు ఎదురుగా అడిగారు. అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లాహ్ను చూడలేదు అని ఇక్కడ తెలుస్తుంది. అలాగే అబ్దుల్లా బిన్ షకీక్ రహమతుల్లాహి గారు సహాబాల శిష్యుడు. ఈయనేం చేస్తారు? ఒక సహాబీని అబూజర్ రజియల్లాహు తఆలా గారిని అడుగుతారు, లౌ రఅయితు రసూలల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లమ లసఅల్తుహు, నేను ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని కలిసి ఉన్నట్లయితే, చూసి ఉన్నట్లయితే ఆయన్ని అడిగేవాడిని. ఫకాల అన్ అయ్యి షైన్ కుంత తస్అలుహు, మీరే విషయం గురించి ఆయన్ని ప్రశ్నించాలనుకుంటున్నారు అని అబూజర్ రజిల్లాహు తఆలా గారు, ఈయన ప్రవక్త గారి సహాబీ, ప్రియ శిష్యుడు, ఈయన ఆయన శిష్యుణ్ణి అడిగినప్పుడు ఆయన ఏమన్నారు? కాల కుంతు అస్అలుహు, గురువుగారు నేను ప్రవక్త గారితో అడిగేవాడిని, హల్ రఅయ్త రబ్బక, ఓ ప్రవక్త మీరు మీ అల్లాహ్ను, మీ ప్రభువును మీరు చూశారా? కాల, అప్పుడు అబూజర్ రజియల్లాహు తఆలా గారు అంటున్నారు, కాల అబూజర్ కద్ సఅల్తు ఫకాల రఅయ్తు నూరా, నేను కూడా చూశాను. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, నేను కూడా ప్ర-, అబూజర్ రజియల్లాహు తఆలా గారు ఏమన్నారు, నేను కూడా ప్రవక్త గారితో ఇదే ప్రశ్న వేశాను, అడిగాను కూడాను. ప్రవక్త గారు ఏమన్నారు? రఅయ్తు నూరా, నేను ఒక కాంతిని చూశాను అని ప్రవక్త గారు అన్నారు. అంటే అల్లాహ్ను చూడలేదు, అల్లాహ్ ముందున్నటువంటి కాంతిని చూడటంతోనే సరిపోయింది, ఆ అల్లాహ్ను నేరుగా చూడలేకపోయాను అని ప్రవక్త గారు ఈ హదీసులో మనకు తెలియచేశారు. అయితే మన దురదృష్టం ఏంటంటే అభిమానంతోనూ, ప్రవక్త గారిపై ఉన్నటువంటి ప్రేమతోనూ, ఆయనపై ఉన్న గౌరవంతోనూ, కాదు అలా కాదు ఆయన అల్లాహ్ను చూసే ఉంటారు అని నిరూపించే ప్రయత్నాలు మన ముస్లింలు కూడా చేయకపోవటం లేదు, చేస్తున్నారు. మనం అలా ప్రవర్తించకూడదు. ప్రవక్త గారు అన్నారు, లా తుత్రూని కమా అత్రతిన్ నసారా ఇబ్న మరియం, ఈసా ఇబ్ను మరియం అలైహిస్సలాం గారిని ఆయన సమాజం వారు ఎలా ప్రవర్తించారో ఆయనలాగా నన్ను ప్రవర్తించకండి, నాతో ప్రవర్తించకండి అని అన్నారు. ఏం చేశారు? ఈసా అలైహిస్సలాం గారిని దేవుడు అని అన్నారు, దేవుని కుమారుడు అని అన్నారు, దేవుడిలో ఒక భాగం అనేశారు. అలా నా పట్ల ప్రవర్తించకండి అని అన్నారు. ఫఇన్నమా అన అబ్దుహు, గుర్తుంచుకోండి నేను కేవలం అల్లాహ్ యొక్క దాసుడిని మాత్రమే. ఫకూలు అబ్దుల్లాహి వ రసూలుహు, నన్ను అల్లాహ్ యొక్క దాసుడు అని అనండి, ఆ తర్వాత అల్లాహ్ యొక్క ప్రవక్త అని చెప్పమన్నారు. ముందు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లాహ్ సుబ్హానాహు వతఆలా యొక్క జ అల్లాహ్ సుబ్హానాహు వతఆలా యొక్క దాసుడు, ఆ తరువాత అల్లాహ్ సుబ్హానాహు వతఆలా యొక్క ప్రవక్త. ఇది సిద్ధాంతము, ఇస్లాం యొక్క సూత్రము. కానీ మన ముస్లింలు ఏం చేశారు? కాదు, అసలు ఈయన అల్లాహ్లో ఒక భాగమేమో, లేదా అల్లాహే మానవుని రూపంలో వచ్చాడేమో అన్న షిర్క్, అతి పెద్ద పాపమైనటువంటి షిర్క్ నమ్మకాన్ని కలిగి ఉన్నారు. ఇది తప్పు. మనం చదువుకోవాలి, పుస్తకాల్లో ఏముందో అది అనుసరించాలి, ఏదైతే లేదో దాన్ని సంపూర్ణంగా మర్చిపోవాలి. అలాగే ఆయిషా రజిల్లాహు తాలా అన్హా గారు ఆయన చిన్నపిల్లలకి చదువు చెప్తూ ఉండేవారు. అందులో మస్రూక్ రహమతుల్లాహ్ గారు, ఈయన ఆయిషా రజిల్లాహు తాలా అన్హా గారి ప్రియ శిష్యుడు. అయితే మస్రూక్ రజిల్లా మస్రూక్ రహమతుల్లాహ్ గారు అంటున్నారు, వాళ్ళ కుంతు ముత్తకీన్ ఇన్ the Ayesha, నేను ఆయిషా రజిల్లాహు తాలా అన్హా గారి ఇంట్లో చదువుకుంటూ చదువుకుంటూ ఆనుకొని కూర్చున్నాను, ఒక చోట ఆనుకొని కూర్చున్నాను. ఫకాలత్ యా అబా ఆయిషా, ఓ ఆయిషా, సలాసున్ మన్ తకల్లమ బివాహిదతిన్ మిన్హున్న ఫఖద్ అజమ అలల్లాహిల్ ఫిర్యా. ఆయిషా రజిల్లాహు తఆలా అన్హా గారు అన్నారు, ఎవరైతే మూడు మాటలు చెబుతారో వారు అతి పెద్ద పాపం చేసిన వాళ్ళు అని అన్నారు. ఏంటా పాపము అని మేము అడిగాము. ఫకుల్తు కుల్తు మా హున్న కాలత్ మన్ జమ అన్న ముహమ్మదన్ సల్లల్లాహు అలైహి వసల్లం రఆ రబ్బహు ఫఖద్ అఅజమ అలల్లాహిల్ ఫిర్యా. ఎవరైతే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లాహ్ను చూశారు అని అంటారో వాళ్ళు అల్లాహ్ మీద, ఆయన ప్రవక్త మీద అతిపెద్ద అభాండం మోపారు, అబద్ధం చెప్పారు అని ఆయిషా రజిల్లాహు తఆలా అన్హా వారు అన్నారు. మరి మస్రూక్ రహమతుల్లాహి గారు ఈయన ప్రియశిష్యుడు, ఈయనకు అనుమానం వచ్చింది, వెంటనే అడిగారు. కాల వకుంతు ముత్తకిన్ ఫజలస్తు ఫకుల్తు యా ఉమ్మల్ ముఅ్మినీన్ అంజ్ అన్జిరీని వలా తఅజలీని అలం యకుల్ అలం యకులిల్లాహు అజ్జ వజల్ వలఖద్ రఆహు బిల్ ఉఫుకిల్ ముబీన్ వలఖద్ రఆహు నజ్లతన్ ఉఖ్రా. మస్రూక్ రహమతుల్లాహి గారు ఆనుకొని అక్కడ గోడకు ఆనుకొని కూర్చున్నటువంటి మస్రూక్ రహమతుల్లాహి గారు ఉన్న పళ్ళంగా నిటారుగా లేచి నిలబడ్డారు, కూర్చున్నారు. అడిగారు, అమ్మా ఆయిషా, విశ్వాసులు మాతృమూర్తి, ఏమిటి నేను ఖురాన్కు వాక్యాలు చదువుతున్నాను, ఇవి అల్లాహ్కు సంబంధించినవి కాదా? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయన్ను చూశారు. వలఖద్ రఆహు బిల్ ఉఫుకిల్ ముబీన్, అత్యద్భుతమైనటువంటి స్థితిలో ఆ అల్లాహ్ను చూశారు అన్నట్టుగా ఉంది కదా. వలఖద్ రఆహు నజ్లతన్ ఉఖ్రా, ఆయన ఆయన్ని రెండోసారి కూడా చూశారు అని ఉంది కదా, అల్లాహ్ గురించి కాదా అని అడుగుతారు. ఫకాలత్ ఆయిషా రజిల్లాహు తఆలా గారు అన్నారు, అన అవ్వలు హాజీల్ ఉమ్మ, నేను ఈ ఉమ్మతులో అందరికంటే మొదటి దాన్ని. సఅల అన్జాలిక రసూలల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లమ, ఈ వాక్యాల గురించి ప్రవక్త గారిని అడిగిన వాళ్ళలో నేనే మొట్టమొదటి స్త్రీని. ఫకాల్ ఇన్నమా హువ జిబ్రీల్ లం అరాహు అలా సూరతిహి అల్లతీ ఖులిక అలైహా గైర హాతైనిల్ మర్రతైని రఅయితుహు మున్హబితన్ మినస్ సమాయి సాద్దన్ అజిమ్ ఇజము ఖల్కిహి మా బైన సమాయి ఇలల్ అర్ద్. ఆయిషా, అది జిబ్రాయిల్ అలైహిస్సలాం గారి గురించి, జిబ్రాయిల్ దైవదూత, ఆయన గురించి ఖురాన్ ప్రస్తావించింది. ఏనాడైతే ఆయన పుట్టించబడ్డారో లేదా సృష్టించబడ్డారో ఆ తర్వాత నుంచి ఆయన ఒరిజినల్ రూపంలో, ఆయనకున్నటువంటి మహోన్నత రూపంలో కేవలం రెండే రెండు సార్లు చూడగలిగాను. అది కూడా చూసినప్పుడు ఆయన భూమి ఆకాశాలంతా కప్పివేయబడి ఉన్నారు. ఆయన రెక్కలు అతి సాధారణంగా కాదు, ఎంతో ఉన్నతంగాను చూసినంత దూరం ఆ రెక్కలు కప్పి ఉన్నాయి అని ప్రవక్త గారు అన్నారు.
అంటే ఆయిషా రజిల్లాహు తఆలా గారు ప్రవక్త గారి దగ్గర ఈ మాటలు విన్నారు. ఇవి తమ శిష్యులకు నేర్పిస్తూ ఉన్నారు. ఈ విధంగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లాహ్ను చూశారు అన్న సిద్ధాంతాన్ని ప్రవక్త గారు ఆయనే తన నోటితో లేదు అన్నట్టు చెప్పారు. అలాగే ఆయిషా రజిల్లాహు తఆలా గారు అలా చెప్పిన వాళ్ళు అల్లాహ్ను చూశారు అని చెప్పిన వాళ్ళు అబద్ధాల కోర్లు అని తెలియచేశారు. ఈ విధంగా ఇస్లాం పరంపర కొనసాగింది. ఫకాలత్ అవలం తస్మా అన్నల్లాహ యఖూల్ లా తుద్రికుహుల్ అబ్సార్ వహువ యుద్రికుల్ అబ్సార్ వహువల్ లతీఫుల్ ఖబీర్. ఆ అల్లాహ్ను ఏ కళ్ళు పూర్తిగా పొందలేవు. ఆ అల్లాహ్ అందరినీ పర్యవేక్షించున్నాడు. ఆ అల్లాహ్ ప్రతి సూక్ష్మమైన విషయాన్ని కూడా చూస్తున్నాడు. అవలం తస్మా అన్నల్లాహ యఖూల్ మా కాన లిబషరిన్ అన్ యుకల్లిమహుల్లాహ్ ఇల్లా వహ్యన్ ఔ మిన్ వరాఇ హిజాబ్ ఔ యుర్సిల రసూలా ఫయూహియ బిఇజ్నిహి మా షా ఫయూహియ బిఇజ్నిహి మా యషాఉ ఇన్నహు అలీమున్ హకీమ్ ఇన్నహు అలియున్ హకీమ్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏమన్నాడు మీకు తెలుసు కదా? ఏ మనిషికి కూడాను అల్లాహ్తో నేరుగా మాట్లాడే అవకాశము లేదా ఏ మనిషి కూడాను అల్లాహ్తో నేరుగా మాట్లాడలేడు. మాట్లాడాలనుకున్నప్పుడు వహీ ద్వారా లేదా ఒక పరదా అవతల నుండి లేదా ఆయన వద్దకు ప్రవక్తల్ని పంపించటం ద్వారా జరుగుతుంది. ఇది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు ఖురాన్ చదివి వినిపించారు కదా. ఈ విధంగా అల్లాహ్ కోరుకున్న వాళ్ళకే అవకాశం దక్కుతుంది అని తెలియచేశారు కదా, అది కూడా మాట్లాడటానికి కదా అని ఆయిషా రజిల్లాహు తఆలా వారు ఖురాన్ చదివి వినిపిస్తారు. అల్హమ్దుల్లా, ఖురాన్ చదవటము, చదివి వినిపించటము ఇది ప్రవక్తల సాంప్రదాయము, సహాబాల సాంప్రదాయము. మనం కూడా అలాగే మాట్లాడాలి. ఏదన్నా మాట ఉంది అంటే ఇక్కడ ఉంది అని ఖురాన్ చదివి లేదా ప్రవక్త గారి బోధనలు చదివి వినిపించాలి. అంతే తప్పించి మాకు అనిపించింది మేము చెప్పకూడదు, మాకు నచ్చింది లేదా అభిమానంతో ఉన్నది మనం మాట్లాడకూడదు. ఆయిషా రజిల్లాహు తఆలా అన్హా వారు అంటున్నారు, మన్ జామ అన్న రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లమ కతమ షైఅన్ మిన్ కితాబిల్లాహి ఫఖద్ అఅజమ అలల్లాహిల్ ఫిర్యా. ఎవరైతే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏదన్నా విషయాన్ని దాచిపెట్టారు అని అనుకుంటారో వాళ్ళు అల్లాహ్ మీద అబద్ధాలు ఆపాదిస్తున్నారు. వల్లాహు యఖుల్ యా అయ్యుహర్ రసూలు బల్లిగ్ మా ఉన్జిల ఇలైక మిన్ రబ్బిక్ వఇన్ లం తఫ్అల్ ఫమా బల్లగ్త రిసాలతహ. ఓ ప్రవక్త, మా యొక్క సందేశాన్ని మీరు తెలియచేయండి. మీరు మా సందేశాన్ని తెలియచేయకపోతే మీరు అల్లాహ్ ముందు పట్టుబడతారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో తెలియచేశాడు. ఇది మీకు తెలీదా? అల్లా అల్లాహ్ యొక్క ప్రవక్త గారు మనకు సంపూర్ణంగా అన్ని విషయాలు తెలియచేశారు. అలాగే ఆయన అంటున్నారు, ఆలత్ వమన్ జామ అన్నహు యుఖ్బిరు బిమా యకూను ఫీ గదిన్ ఫఖద్ అజమ అలల్లాహిల్ ఫిర్యా. ఎవరైతే రేపటి గురించి రేపటి గురించి నాకు తెలుసు అని చెబుతారో వారు కూడా అల్లాహ్ మీద అబద్ధ అబద్ధాన్ని అభాండాన్ని మోపారు అని తెలియచేశారు. వల్లాహు యఖూల్ కుల్ లా యఅలము మా ఫిస్ సమావాతి వల్ అర్ద్ అల్ గైబ్ కుల్ లా యఅలము మా ఫిస్ సమావాతి వల్ అర్దిల్ గైబ ఇల్లల్లాహ్. ఓ ప్రవక్త, మీరు తెలియచేయండి, భూమ్యాకాశాలలో ఆ అల్లాహ్కు తప్పించి మరెవ్వరికీ కూడాను రేపటి గురించి తెలియదు అని వాళ్ళకి చెప్పండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. అంటే ఇక్కడ ఉన్నటువంటి సూత్రాలు స్పష్టంగా ఉన్నాయి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మన ముందు ఏది కూడా దాచిపెట్టలేదు, ఉన్నది ఉన్నట్టుగా మన ముందు చదివి వినిపించారు. అల్లాహ్ను చూశారా లేదా అని ప్రశ్నించినప్పుడు చూడలేదు అని ఆయన నోటి ద్వారా ఆయనే తెలియచేశారు. అయితే ఒక హదీస్ ఉంది. ఆ హదీసుని ఆధారంగా చేసుకొని ఎంతోమంది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లాహ్ను చూశారు అని నమ్ముతున్నారు. ఏంటి ఆ హదీస్ అంటే, రఐతు రబ్బీ ఫి అహ్సని సూరా, నేను అల్లాహ్ను నా ప్రభువును ఉన్నతంగా అద్భుతంగా అందంగా చూశాను అని తెలియచేశారు. మరి ఇలాంటి హదీసు ఉందా లేదా అని మనం పుస్తకాలలో వెతకాలి. ఎందుకు? ఇస్లాంకి ఆధారము ఖురాన్ మరియు హదీసులు. అందులో ఉంటే మనం నమ్మాలి, లేకపోతే వదిలేసేయాలి. ముఆజ్ బిన్ జబల్ రజిల్లాహు తఆలా గారు ఈయన తెలియచేస్తున్నారు, మేము ఒకరోజు ఫజర్ నమాజు కోసం ఎదురు చూస్తూ ఉన్నాము. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వస్తారు వస్తారు అని ఎదురు చూస్తున్నప్పుడు రాలేదు. ఆలస్యమైంది ఆలస్యమైంది. చాలాసేపటి తర్వాత ప్రవక్త గారు మా ముందుకు వచ్చారు. మరి వచ్చిన తర్వాత నమాజ్ చదివారు, అయిపోయింది. తర్వాత అన్నారు, నేను ఎందుకు ఆలస్యంగా వచ్చానో మీకు తెలుసా? నేను ఎందుకు ఆలస్యంగా వచ్చానో మీకు తెలుసా? నేను రాత్రి నిద్రపోవటానికి సిద్ధంగా ఉన్న సమయంలో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా కోసం నేను నమాజులు చదివాను. నమాజు చదివిన తర్వాత నిద్రస్థితికి దగ్గరలో ఉన్న సమయంలో నా మీద నిద్ర పూర్తిగా కమ్మిపోతుంది అన్న సమయంలో నా దగ్గరికి దైవదూతలు వచ్చారు.
దైవదూతలు నా దగ్గరకు వచ్చి నా గురించి ఆరా తీశారు మరియు వారు నా గురించి ప్రశ్నించారు. మరి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆ క్షణంలో నా ముందుకొచ్చాడు. నేను అల్లాహ్ను అప్పుడే చూశాను, ఎంతో అద్భుతంగాను ఉన్నతంగాను చూశాను. అల్లాహ్ నా భుజ భుజం మీద చేయి వేశాడు. దాంతో ఆ చేయికి ఉన్నటువంటి చల్లదనము నా గుండెలకు తగిలింది. నా గుండెకి, నా హృదయానికి ఆ చల్లదనం తగిలింది. దాని కారణంగా నేను ఆలస్యంగా వచ్చాను అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఇదంతా ఎప్పుడు? నిద్ర స్థితిలో. హదీసులో స్పష్టంగా కనిపిస్తున్నది. హదీసు చదవాలి, చదివి చెప్పాలి. ఏం హదీసు? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లాహ్ను కలలో నిద్ర స్థితిలో చూశారు, నేరుగా కళ్ళతో కాదు. నేరుగా కళ్ళతో చూశారు అనేటట్టయితే ప్రవక్త గారు ఆ మాట చెప్పేవారు. కానీ నిద్ర స్థితిలో అని తెలియచేశారు కాబట్టి అల్హమ్దులిల్లాహ్ మనం ఎలాంటి అనుమానాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మరి ఏ విధంగానైతే సహాబాలు మనకు తెలియచేశారో మనం కూడా మన తర్వాతి వారికి ఇలాగే తెలియచేయాలి. ప్రవక్తలు తమ బాధ్యతను సంపూర్ణంగా సమాజానికి బోధించి వెళ్ళారు. ప్రవక్తల శిష్యులు వాళ్ళు తమ బాధ్యతను పూర్తి చేశారు. ఇప్పుడు మనమున్నాము, ప్రవక్తలలాగాను ప్రవక్తల శిష్యులలాగాను ప్రవర్తిస్తామా లేదా? బనీ ఇస్రాయల్ గురించి బనీ ఇస్రాయల్ గురించి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎలాగైతే హెచ్చరించారో, బనీ ఇస్రాయల్ వారు కావచ్చు లేదా ఇంకొక సమాజం వాళ్ళు కావచ్చు, లా తుత్రూని కమా అత్రతిన్ నసారా ఇబ్న మరియం, మరియం అలైహిస్సలాం గారి యొక్క కుమారుడు ఈసా అలైహిస్సలాం గారి పట్ల సమాజం ఎలాగైతే ప్రవర్తించిందో నా పట్ల మీరు అలా ప్రవర్తించొద్దు అని ప్రవక్త గారు అన్నారు కదా. కాదు, మేము అలాగే ప్రవర్తిస్తామని మొండికేసి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లాహ్ను చూశారు అని వాదించాలా, లేదా చూడలేదు అన్న హదీసులున్నాయి కాబట్టి, చూసే అవకాశం లేదు అన్న ఖురాన్ యొక్క వాక్యాలు ఉన్నాయి కాబట్టి మేము ఇంతవరకు నమ్మకాన్ని ఉంచుతున్నాము అని సైలెంట్గా ఉండాలా? నిర్ణయం అనేది పుస్తకాల ద్వారా తీసుకోవాలి. మా ఇష్టము లేదా మీ ఇష్టం కాదు, పుస్తకాల ద్వారానే ఒక నిర్ణయం అనేది తీసుకోవటం జరుగుతుంది.